ఇక గత రెండు వారాల నుండి మూడు వారాల నుంచి ఒకటే హడావుడి ఊర్లలో మొత్తం ఆశలు రేకెత్తించి యువతలో ఇక రేపే మాపే జూన్ రెండు రోజు చెక్కు చేతిలో పడుతుంది అని చెప్పి ఒకటే ప్రకటనలు. ముఖ్యంగా ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు అయితే ఒకటే దంచు, రాజీవ్ యువ వికాసం, రాజీవ్ యువ వికాసంతో మొత్తం యువతను మొత్తం ఉద్ధరిస్తామని చెప్పి ఉద్ధర మాటలు మాట్లాడింది. ఏం జరిగింది? పదహారు లక్షల ఇరవై రెండు వేల అప్లికేషన్లు తీసుకుంటే ఈరోజు ఒక్క అప్లికేషన్ కూడా మోక్షం లభించలేదు. జూన్ రెండు వాయే, క్యాబినెట్ సమావేశం పాయే. మరి యువ వికాసం ఏమవుతుంది? విధ్వంసం అవుతుందా, వికాసం అవుతుందా? చెప్పాలా? మొన్న అసెంబ్లీ ముందు పెద్ద పెద్ద హోర్డింగ్లు, రాజీవ్ యువ వికాసం జూన్ రెండో తేదీ దీని ఆరంభం అని చెప్పి హైదరాబాద్ నిండా ఒకటే పోస్టర్లు, పరేడ్ గ్రౌండ్ ముందర కూడా హోర్డింగ్లు పెట్టింది, జూన్ రెండో తారీఖు రాజీవ్ యువ వికాసం అయింది అవుతుంది అని చెప్పి. ఈ రాష్ట్ర చరిత్రలో ఒక పథకాన్ని మేము ఈరోజు ప్రారంభిస్తామని చెప్పి ప్రారంభించకపోవడం ఇది మొట్టమొదటిసారి. గతంలో ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ఒక పథకాన్ని ఒకరోజు ప్రారంభిస్తామంటే వంద శాతం వాళ్ళు ప్రారంభించింది. కానీ ఈరోజు ఏం జరిగింది? రాజీవ్ యువ వికాసం వికాసం చెందుతుందా, అది విధ్వంసం అవుతుందా చెప్పాలా? అది ఉన్నట్టా పోయినట్టా? నేను రూ జూన్ రెండవ తేదీన ఎందుకు ప్రకటన చేయలేదు? నిన్న కేబినెట్ సమావేశంలో దాని గురించి ఎందుకు ప్రస్తావన చేయలే? ఇదే భట్టి విక్రమార్క గారు అనేక సందర్భాల్లో ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు దీన్ని కేటాయిస్తున్నాము, రాజీవ్ యువ వికాసంతో కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తామన్నారు. ఏమైంది మీ మాట అని చెప్పి ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం BRS పార్టీ పక్షాన. ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేదు, స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్కి బడ్జెట్ లేదు. కానీ యంగ్ ఇండియా అని నినాదం. ఎట్లా యంగ్ ఇండియా అవుతుంది అంటున్నా నేను. ఒకవైపు మీరు పాఠశాలను మూసేస్తున్నారు, విశ్వవిద్యాలయాలను అమ్మేస్తున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద అనా పైసా చెల్లించలే, స్కాలర్షిప్లకు చిల్లి గవ్వ ఇవ్వలేదు, స్కిల్ ట్రైన్ ట్రైనింగ్ సెంటర్స్ కాస్త కిల్ ట్రైనింగ్ సెంటర్స్ అయిపోయినాయి.
రాజీవ్ యువ వికాసమా విధ్వంసమా అని అనుమానం. ఉద్యోగ నోటిఫికేషన్లో ఊసులేదు. ఇది ఎట్లా యంగ్ ఇండియా అవుతుంది అని అంటున్నాం. ఇటు యంగ్ని చీట్ చేసిండు, ఇండియాని చీట్ చేసిండు. మేము యంగ్ ఇండియా పేరు మీద యూత్ని చీట్ చేసిండు, దేశాన్ని చీట్ చేసిండు. స్వయంగా ప్రియాంక గాంధీ గారు వచ్చి ఈ రాష్ట్రంలో యూత్ డిక్లరేషన్ ప్రకటించింది. ఎక్కడ పోయింది ఆ యూత్ డిక్లరేషన్ అని అడుగుతున్నాం. ఇంకెవరిని నమ్మాలా? రేవంత్ రెడ్డి గారి మీదనైతే నమ్మకం పోయింది. కానీ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకులైనటువంటి రాహుల్ గాంధీని కూడా నమ్మకం నమ్మేటువంటి పరిస్థితి లేదు. ప్రియాంక గాంధీ గారిని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. చాలా దుర్మార్గమే. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి అయితే పాపం నిన్న నిన్న రాత్రి పన్నెండింటికి కూడా ఒక ఉద్యోగ సంఘానికి సంబంధించిన నాయకుడు నాకు ఫోన్ చేసి, ఎందుకంటే వాళ్ళు సమ్మెకి నోటీస్ ఇచ్చింది. సరే వాళ్ళని బుదిగరిచ్చి బతిమాలి అది చేసి సమ్మె విరమింపజేసింది. అయినా కూడా సరే ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయింది, మనం సమయం ఇవ్వాలా, వాళ్ళు మాతో పిలిచి మాట్లాడింది కాబట్టి వాళ్ళు కొంత సమయం ఇద్దాం అని వాళ్ళు భావించి వాళ్ళు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం పెట్టుకుంటే నిన్న జరిగింది ఏందయ్యా, పద్దెనిమిది నెలలైంది పిఆర్సీ ప్రస్తావన లేదు. కేసీఆర్ గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతాలు ఏ రకంగా పెరిగినాయి? అసలు జీతాలే లేనటువంటి వాళ్ళకు జీతాలు వచ్చినాయి, తక్కువ జీతాలు ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కువ జీతాలు వచ్చినాయి. ఒకానొక సందర్భంలో ఇంత జీతాలు అవసరమా అనేటువంటి చర్చ కూడా జరిగింది, వాస్తవం కాదని నేను అడుగుతున్నా. కానీ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు హక్కుగా రావాల్సినటువంటి పిఆర్సీ యొక్క ప్రస్తావన లేదు. నిన్న చర్చ, దాని ఊసు లేదు. పోనీ డిఏలు ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఈ జూలై ఫస్ట్ వస్తే ఆరు డిఏలు, ఆరు డిఏలు పెండింగ్లో ఉంటే రెండు డిఏలు ఇస్తున్నామని చెప్పి దాంట్లో ఒకటి ఇప్పుడు ఇస్తామని చెప్పి ఉద్దర ముచ్చట చెప్పింది. ఇంత దుర్మార్గం ఉంటుందా? రెండు ఇస్తున్నాము, ఇప్పుడు ఒకటి ఇస్తాము, ఆరు నెలలకు ఇంకోటి ఇస్తాం. ఆరు నెలలకు నువ్వే అసలు నువ్వేం ఇచ్చేది నాకు అర్థం కాదు. ప్రొసీజర్ ప్రకారం ప్రతి ఆరు నెలలకు ఒక డిఏ రావాలి. అంటే ఆరు నెలలకు ఒకసారి పాలన జరుగుతుందా ఈ రాష్ట్రంలో? నిత్య పరిపాలన ఉండదా? నిన్న కేబినెట్ సమావేశం చూస్తే ప్రజా సమస్యలను దూరం చేయడానికి పాలన చేస్తున్నట్టుగా అనిపిస్తలేదు. ప్రజా వ్యతిరేకతను కప్పిపుచ్చడానికి, పాలనకు డెంటింగ్ చేయడానికి వీళ్ళు పాలన చేస్తున్నట్టుగా అనిపించింది. కానీ నిన్న కేబినెట్ సమావేశం తర్వాత పాలనకు డెంటింగ్ జరగలేదండి, ఇంకా సొట్టుపోయింది ఆ పాలన. ప్రజలకు నమ్మకం పోయింది.
కనీసం మూడు డిఏలు నాలుగు డిఏలు ఇస్తారనుకుంటే ఓ ఊసురు ఊసురు అనుకుంటే ఒక డిఏ ఇచ్చింది. మీరు మీరు ఆలోచించి ఆరు డిఏలు అంటే సగటున ఒక ఐదు వేలు ఒక డిఏ అనుకున్నా కూడా ముప్పై వేల రూపాయలు వస్తాయేమో మాకు అని చెప్పేసి ఉద్యోగస్తులు భావించారు. పరిపాలనలో కీలక భాగస్వాములండి ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు ఉద్యమం చేస్తే ఈ రాష్ట్రం వచ్చింది మనం, వాస్తవం అది. వాళ్ళు పెన్ డౌన్ చేస్తే సకల జన శ్రమలో వాళ్ళు పాల్గొంటే మనకు తెలంగాణ వచ్చింది. మరి కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది అని అడుగుతున్నాం. ఒక్కటంటే ఒక్కటి అక్కడికి వచ్చే ముచ్చట చెప్పలే. వానాకాలం వచ్చింది, విత్తనాలు వేసే సీజన్, నాట్లు వేసే సీజన్. కానీ స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు చెప్తున్నారు ఎరువుల కోసం క్యూ కడుతున్నారని. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎక్కడన్నా ఎరువుల కోసం క్యూ కట్టిందా? మరి ఇప్పుడు ఎందుకు క్యూ కడుతున్నారు? మీ పాలన ఏమైనట్టు? మీ పాలన పడకెక్కలే, పాడెక్కింది, అయిపోయింది మొత్తం. అసలు పాలన ఉన్నదా లేదా అన్నట్టు అయిపోయింది. వచ్చే కరెంటు వాయే, వచ్చే నీళ్లు వాయే, వచ్చే ఎరువులు కూడా వాయే, వచ్చే రైతు బంధు వాయే. ఏం పెట్టి ఉద్ధరిస్తారు మీరు రైతులను? సంక్షోభం నుండి కేసీఆర్ గారు వ్యవసాయాన్ని గట్టెక్కిస్తే ఈరోజు మీరు మళ్ళీ వ్యవసాయాన్ని సంక్షోభంలో నెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. ఉద్యోగస్తులది ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్తున్నాడు, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఏ బెనిఫిట్ వారు ప్రస్తావించినా కూడా ఆ బెనిఫిట్ మళ్ళీ అవుట్సోర్సింగ్ వాళ్ళకి సంబంధించి కూడా ఆ బెనిఫిట్ అందాలనేటువంటి ఒక ధోరణితోనే వారు పరిపాలన చేసేటువంటి వారు. కానీ నిన్న ఉద్యోగస్తులు ఒక డిఏ ఇస్తామన్నారు, సరే హెల్త్ కార్డ్స్ అవి కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్తోనే ఇస్తామన్నారు. సరే తప్పేం లేదు, దాన్ని మేము వ్యతిరేకిస్తలే, మంచిదే, అది ఇవ్వడం మంచిదే. కానీ మరి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? వాళ్ళకి డిఏ లేదు, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, ఓ సరైనటువంటి జీతం లేదు, వాళ్ళకు ప్రమోషన్ లేవు, ఏమీ లేవు వాళ్ళకి. అంటే వెట్టి చాకరీ చేయాలన్నా, బానిసల వాళ్ళు ఏమన్నా? వాళ్ళ ఈ రాష్ట్ర పరిపాలనలో వాళ్ళు భాగస్వాములు కాదా? మరి చెప్పండి, మాకు సంబంధం లేదు అసలు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులతోని అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులతోని కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు చెప్పేసేయండి, అయిపోతుంది. ఇదంతా లొల్లెందుకు?
కాబట్టి ఈ రాష్ట్ర మంత్రివర్గం యువతకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళలో ఆశలు రేపి ఈరోజు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లింది మీరు. మామూలుగా మంత్రులు అంటే అభివృద్ధి మీద పోటీ పడాలి, కానీ వీళ్ళు పర్సంటేజ్ల మీద పోటీ పడి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైవేట్ కార్యాలయం ఓపెన్ చేసి దందా చేస్తారు. ఎవరి దుకాణం వాళ్ళది కాంగ్రెస్ పార్టీలో. వాస్తవం కదా ఇది. అభివృద్ధి మీద పోటీ పడాల్సినటువంటి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు ఈరోజు పర్సంటేజ్ల విషయంలో పోటీ పడుతున్నారు. గాలి మోటార్లు ఎక్కి గాల్లో తిరిగే విషయంలో, గాలి మాటలు చెప్పే విషయంలో పోటీ పడతారు కాదంటారా? ఇది పర్సంటేజ్ల పాలన కాదు, ఇది ప్రజాపాలన కాదు, పర్సంటేజ్ల పాలన అయిపోయింది. ఈ మంత్రివర్గం ఎట్లున్నదంటే పుచ్చిపోయిన గుంజలతో పందిరేస్తే ఎట్లుంటుందో గట్లున్నది. ఇక అటువంటి మంత్రివర్గం నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? ఇంతకంటే ఇంతకంటే ఇంకా పెద్ద ఉద్ధరించేది ఏముంటుంది వాళ్ళు? కనీసము సరే పద్దెనిమిది నెలలు అయిపోయింది, బదనాం అయిపోయినాము, రాష్ట్రం అంతా ఆగమాగం అయిపోయింది, ఆరు గ్యారంటీలకు ఎగనామం, ప్రజలకు పంగనామం, రాష్ట్రం ఆగమాగం. ఈ పరిస్థితుల్లో అయినా కనీసం ఆ ఇమేజ్ మేక్ ఓవర్ చేసుకోవాలనేటువంటి కనీస సోయి ఉండాలి. అవేవీ లేవు. కొత్తగూడెం కొత్తగూడెంలో ఉన్నటువంటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ గారు పేరు పెడతారట. మొన్నదానికి తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందనే ప్రచారం ఒకటే దంచుడు. ఇప్పుడు కొత్తగా మన్మోహన్ సింగ్ దేశానికి ప్రధానమంత్రి అని వాళ్ళు మళ్ళీ గుర్తు చేశారు. అసలు తెలంగాణ అస్తిత్వంతో సంబంధం లేనటువంటి వాళ్ళ ఆనవాళ్లను తెలంగాణలో పెట్టాలని కంకణం కట్టుకున్నట్టున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మొన్నదానిక సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానని ఒకటే లొల్లి. ఇప్పుడు మళ్ళీ ఈ నిర్ణయం ఏం? తెలంగాణ యోధులు లేరా? తెలంగాణ అస్తిత్వం కోసం కొట్లాడినటువంటి వీరులు లేరా తెలంగాణలో? వాళ్ళ పేర్లు పెట్టొచ్చు కదా. ఎన్నడూ మన్మోహన్ సింగ్ గారి పేరు కూడా ప్రస్తావన అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఎందుకు చేస్తున్నారు అంటే అధిష్టానం యొక్క అధిష్టానం వాళ్ళని ప్రసన్నం చేసుకొని వాళ్ళ సీట్లు కాపాడుకోవడానికి ఈ ప్రయత్నం. మన్మోహన్ సింగ్ గారి మీద ప్రేమ లేదు, కేవలం అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవడానికి, వాళ్ళ సీట్లు కాపాడుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలను ప్రసన్నం చేసుకోవాలనే ఆలోచన లేదు. ఉంటే గీ రకంగా చేస్తారా మీరు? గిదా మీరు చేసేది జియో ఫార్టీ సిక్స్ గురించి ప్రస్తావన లేదు, జియో ట్వంటీ నైన్ గురించి ప్రస్తావన లేదు, ఆశా వర్కర్ల గురించి ప్రస్తావన లేదు, అంగన్వాడీ వర్కర్స్ గురించి ప్రస్తావన లేదు. ఒక చిన్నదండి ఎవరికో రిటైర్మెంట్ బెనిఫిట్ కింద రెండు లక్షలు ఇస్తాం, అది మంత్రివర్గం కూర్చొని గంటల పాటు సమావేశం పెట్టి మీరు చర్చించాలన్నా. ఒక అధికారి ఎవరో ఒక జీవో ఇస్తాడు, దానికి క్యాబినెట్ సమావేశం పెట్టి మేము రెండు లక్షలు ఇస్తాను.
ఇచ్చిన చెక్కులే ఇచ్చినా చెక్కులు చెల్తలేవు. ఒక చెల్లని రూపాయి అయిపోయింది మీ ప్రభుత్వం, పేలని తుపాకీ అయిపోయింది మీ ప్రభుత్వం. ఇంకా మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టడము చాలా దుర్మార్గంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా జూను రెండు రోజు కనీసం ఉద్యోగస్తులకు సంబంధించి కానీ, నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ ఒక్క ప్రస్తావన కూడా చేయనందుకు, లేదా నిన్న క్యాబినెట్ సమావేశంలో కూడా కనీసం యువతకు సంబంధించినటువంటి విషయం కానీ, నిరుద్యోగులకు సంబంధించినటువంటి విషయం కానీ, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఒక విషయం కానీ ప్రస్తావన చేయనందుకు, వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినందుకు, మీరు ఇచ్చినటువంటి మాటను తప్పినందుకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. క్యాలెండర్ మీద కాలయాపన చేసినటువంటి భట్టి విక్రమార్క గారు తప్పకుండా దీనికి సమాధానం చెప్పాలి. అరే అసెంబ్లీలో వారే జాబ్ క్యాలెండర్ని ప్రవేశపెట్టండి. మైసూర్ బజ్జీలో మైసూర్ లేకపోయినా బజ్జీ ఉంటుంది, బొంబాయి రవ్వలో బొంబాయి లేకపోయినా రవ్వ అయినా ఉంటుంది. కానీ జాబ్ క్యాలెండర్లో జాబ్ లేదు, క్యాలెండర్ లేదు, అలా ఏదీ లేదు. ఇక ఆయన వచ్చి భట్టి విక్రమార్క గారు ఆయన ప్రవేశపెడతాడు, ఇదే పెద్ద ఉద్ధరించినట్టు. క్యాలెండర్ పెట్టి ఎన్ని రోజులైంది? క్యాలెండర్లు కమిటీలు కాంగ్రెస్ పార్టీ యొక్క ట్రేడ్ మార్క్ అది. వాళ్ళు కమిటీ వేసినా అది కాలయాపన కోసమే, క్యాలెండర్ రిలీజ్ చేసినా అది కాలయాపన కోసమే అని చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులను, రాష్ట్ర మంత్రివర్యులను మేము డిమాండ్ చేస్తున్నాము. వారు వెంటనే క్షమాపణ చెప్పాలి. మేము అడిగినటువంటి ప్రశ్నలకు వివరణ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా దేశ సరిహద్దుల్లో పోరాడాల్సినటువంటి భారత బలగాలను ఇవాళ దేశంలోని పౌరుల మీదకి మళ్లించి ఆపరేషన్ కగార్ పేరుతోని ఇవాళ కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి విధ్వంసం, కొనసాగిస్తున్నటువంటి ఊచకోత మన కళ్ళ ముందు కనపడతా ఉన్నది. మావోయిస్టు పార్టీ మార్గం పట్ల మాకు నమ్మకాలు లేవు, కానీ వాళ్ళు ఏ లక్ష్యం కోసమైతే పోరాడుతున్నారో, ఏ లక్ష్యాలు ఏ డిమాండ్లను వాళ్ళు సమాజం ముందుకు తీసుకొస్తున్నారో ఆ డిమాండ్లన్నిటితో మేము ఏకీభవిస్తూ కేవలం వాళ్ళ మార్గాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తూ, గతంలోనే కేసీఆర్ గారు వరంగల్లో జరిగిన బహిరంగ సభలో ఒక డిమాండ్ చేసిండు. ఆ డిమాండ్ ఏమిటంటే, తక్షణం ఆ పార్టీతోని చర్చలకు సిద్ధపడాలి భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం అని చెప్పి.
అది చేసి కూడా సుమారు నెల రోజులు దాటింది. భారత భారతదేశ ప్రభుత్వం నుంచి ఏ రకమైన స్పందన లేకుండా అదే ఊచకోత, అదే విధ్వంసం ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దయచేసి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తక్షణం ఈ ఊచకోతను ఆపి దయచేసి వాళ్ళతో చర్చలకు సిద్ధపడండి. వాళ్ళంతా భారత పౌరులే. భారత పౌరుల మీదికి భారత బలగాలను ఉసిగొల్పి వాళ్ళను పిట్టలెక్క కాల్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీని నుండి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. నేనైతే ఆ ఎనిమిది మంది సభ్యుల్లో ఏడుగురు మీద నుంచి ఏ రకమైన ఆశలతో లేను, కానీ ఒక్క పార్లమెంటు సభ్యుడికి మాత్రం నైతిక బాధ్యత ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అది మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు. వామపక్ష భావజాలంలో పెరిగి తెలంగాణ ఉద్యమం ద్వారా సమాజానికి పరిచయం పరిచితమైనటువంటి ఈటల రాజేందర్ అన్న గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి నువ్వు ఇప్పుడు ఏ పక్షాన ఉంటావు? ఈ ఆపరేషన్ కగార్ను నువ్వు మద్దతు తెలుపుతున్నావా, లేదంటే దీన్ని ఆపమని చెప్పి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నావా? ఇది నీకు ఒక లిట్మస్ టెస్ట్ లాగా ఉంటుంది. చరిత్రలో ఇది లిఖించబడి ఉంటుంది. ఈటల రాజేందర్ అన్న గారు, మీరు ప్రజల పక్షాన ఉంటారా, కేవలం పదవుల కోసం పెదవులు మూసుకొని ప్రజా వ్యతిరేకులుగా చరిత్రలో నిలబడిపోతారా? ఒక్కసారి మీరు ఆలోచించుకోమని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా.